హాయ్ హలో అందరికీ, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. నేనైతే మా పాప కోసం అని చెప్పి మీషో నుంచి అయితే ఆర్గంజా క్లాత్ అయితే బుక్ చేశానన్నమాట. పాపకు కూడా చాలా నచ్చింది. 300కైతే వచ్చింది. ఒక 100 రూపాయలు అయితే లైనింగ్ అయితే అయిందనమాట. నేను ఇంకా కింద కూర్చొని కట్ చేయలేను కాబట్టి మా తమ్ముడు భార్యని అడిగాను, కవిత కట్ చేసిస్తావా అని అడిగాను. కట్ చేసిస్తా పిన్ని అని చెప్పింది. ఇంకా తనైతే బాగా కట్ చేసిందనమాట. నాకు చాలా నచ్చింది. తను కట్ చేయడం వల్ల నా హ్యాపీనెస్ నా పిల్లలకి చూపించుకోవాలి కదా, నేను చేయలేని పని అని చెప్పి బాధపడుతూ ఉండడం కన్నా నాకు టైలర్లకి ఇచ్చి కుట్టించవచ్చు, కానీ నాకు నా చేత్తో కుట్టివ్వడమే నాకు చాలా ఇష్టం అన్నమాట. నేనైతే మిషన్ మాత్రం ఖచ్చితంగా నాకు కుట్టాలి పిల్లలకి అనే ఉంటుంది, కుడతాను నేను, చేయలేనని అయితే ఏ రోజు అనుకోను. మా తమ్ముడు భార్య కాబట్టి కట్ చేసి ఇచ్చేసింది అనమాట. నేనైతే ఇప్పుడు ముందు పార్ట్ అయితే సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. పేపర్ క్యాన్వాస్ పెట్టేసి లైనింగ్ వేస్ట్ క్లాత్ అయితే పెట్టి అదంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దాన్ని
ఇది ఐరన్ అయితే చేసుకోవాలి. నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు కాబట్టి ఇలా ఒక కుట్టు వేసుకుంటున్నాను.
ఎగస్ట్రా ఇలాగైతే క్యాన్వాస్కి లైనింగ్కి ఇలా అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ చుట్టూ ఉంది కదా, దీన్ని ఇలా ఒక ఇలా మడిచి ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇలా సెంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఒక గుర్తు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అయితే గుర్తు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెనక పార్ట్ అయితే నేనైతే ఇలా కట్ చేశాను అనమాట ఈ మోడల్లో. ఇప్పుడు ఈ లైనింగ్ అయితే సెట్ చేసుకుంటున్నాము.
ఇప్పుడు బాడీ పార్ట్ అనమాట ఇది. దీనికైతే లైనింగ్ ఇలా సెట్ చేసుకుంటున్నాను. దూరంగా కుట్టు పెట్టుకోవాలి. దూరంగా నెంబర్ పెట్టుకొని, దగ్గరగా కాకుండా దూరంగా లైనింగ్ సెట్ చేసుకోవడానికి మాత్రం దూరంగా పెట్టుకుంటాను. చూడండి, ఈ విధంగా ఒక కుట్టు వేసుకుంటాను అన్నమాట. ఒక కుట్టు వేసుకుంటాను. ఇలా పెట్టేసుకుంటాను. కట్స్ ఉన్నాయి కదా, ఆ కట్స్ దగ్గర కొంచెం కట్ చేసుకోవాలి. ఇంకా ఇదైతే కుట్టేశాను అనమాట. దీన్ని అయితే ఇంకా గౌన్కి అయితే అటాచ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా రెండు కుట్లు అయితే వేసుకోవాలి ఇలాగా జాయింట్ చేసుకునేటప్పుడు.
హ్యాండ్స్ కూడా రాత్రే కుట్టేశాను ఫ్రెండ్స్, కాబట్టి రాత్రి అయితే నేను చూపించలేకపోయాను. ఇంకా జిగ్జాగ్ మిషన్ కూడా నా దగ్గర లేదు, జిగ్జాగ్ కూడా చేపించాలి. అయినా మటుకు జిగ్జాగ్ చేస్తే 20 రూపాయలు తీసుకుంటారు. మొత్తానికి 420 రూపాయలకైతే మంచి డ్రెస్ అయితే కుట్టేశాను. మా పాప అయితే హ్యాపీ.
ఇంకా అయితే డ్రెస్ అయితే కుట్టడం అయితే అయిపోయిందనమాట. మా చిన్నోడిని పిలుస్తాను, వేసుకొని చూస్తుంది. మీరు కూడా చూడండి నేను ఎలా కుట్టాను అనేది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా పాపకైతే చాలా తక్కువ రేటుకి అయితే నేను కుట్టాను అనమాట. మీషోలో నాకైతే 300కి వచ్చింది. లైనింగ్ 100 రూపాయలు అయింది. 400కి అయితే నేను ఇంత మంచి గౌన్ అయితే కుట్టాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోబాకండి. అదే చేత్తో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
వెనక పార్ట్ అయితే ఇలా కుట్టానమాట. చూడండి ఎంత బాగుందో, నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you Kavitha, thank you so much. నేను ఏది అడిగినా కూడా కాదు అనకుండా చేస్తుంది మా తమ్ముడు భార్య. Thank you friends, bye.